తెలుగు రాష్ట్రాల్లో క్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో ఎండలు మండిపోతున్నాయి. ఇప్పటికీ పలు జిల్లాల్లో రాత్రి వేళల్లో చలి విజృంభిస్తున్నా పగటిపూట ఎండలు హడలెత్తిస్తున్నాయి. ఉక్కపోతతో జనం అల్లాడిపోతున్నారు. రాబోయే వారం రోజులు ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతలు కనీసం 2-3 డిగ్రీల సెల్సియస్ మేర పెరుగుతాయని తెలిపింది. హైదరాబాద్లో రానున్న వారం రోజుల్లో కనిష్ట, గరిష్ట ఉష్ణోగ్రతలు 20 నుంచి 35 డిగ్రీల సెల్సియస్ గా ఉండవచ్చని అధికారులు తెలిపారు. మరోపక్క ఎండల తీవ్రతకు తోడు రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ కూడా పెరుగుతోంది. ఏసీలు, ఫ్యాన్లు, కూలర్ల వాడకం మొదలైంది. దీంతో విద్యుత్ వినియోగం అమాంతం పెరిగిపోయింది. రాష్ట్ర విద్యుత్ డిమాండ్ మంగళవారం రికార్డు స్థాయిలో 15,582 మెగావాట్లుగా నమోదైంది. గత ఏడాది ఇదే రోజున విద్యుత్ డిమాండ్ 13,276 మెగావాట్లుగా ఉంది. గృహ వినియోగంతో పాటు వ్యవసాయ వినియోగం కూడా అధికమవడంతో విద్యుత్ డిమాండ్ గరిష్ట స్థాయికి చేరుకుంది. ఇక వినియోగం కూడా భారీగానే ఉంది. విద్యుత్ శాఖ లెక్కల ప్రకారం గత ఏడాది ఫిబ్రవరి 4న 248.74 మిలియన్ యూనిట్లుగా ఉన్న వినియోగం ఈ నెల 4న 286.01 మిలియన్ యూనిట్లుగా నమోదైంది. గత ఏడాది కన్నా ఇది 14.98% అధికంగా ఉన్నట్లు అధికారులు లెక్కలు కట్టారు. ఎండలు పెరగనున్న నేపథ్యంలో విద్యుత్ వినియోగం మరింత పెరగనుందని అధికారులు అంచనా వేస్తున్నారు.